హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our YouTube channel Kadapa కోడలి పిల్ల. ఇంకా ఇవాళ అయితే నేను మ్యాంగో రైస్ చేద్దాం అనేసి ప్రిపేర్ అవుతూ ఉన్నానండి. ఏంటక్క పక్కన చాకోస్ అనుకుంటున్నారా? అవి నేను జస్ట్ తినడానికి పెట్టుకున్నాను అంతే, మ్యాంగో రైస్ లెక్క కాదు. ఎంతమందికి మామిడి తోటలు ఉన్నాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మామిడి పళ్ళు అయితే అడగనులేండి, జస్ట్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి చాలా, అంతేగాని. ఇంకా మాకు కూడా ఉండేవంట, ఇప్పుడైతే లేవులేండి. కొంతమంది ఘనకార్యాల వల్ల ఉన్నవన్నీ స్మాష్ అయిపోయాయి. ఇంకా మామిడిపళ్ళు అయితే చాలా బాగుంటాయి కదా, చాలా స్వీట్గా ఉంటాయి. సంవత్సరంలో ఒక్కసారే కదా తినేది, కాబట్టి సంవత్సరానికి తరపునంతా ఒక సీజన్లోనే తినేయాలి అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. అన్నట్టు మామిడిపళ్ళు అంటే గుర్తొచ్చింది, మేము చిన్నప్పుడు దొంగతనానికి అయితే వెళ్ళామండి మామిడి తోటలో. ఇంకా అది చాలా ఫన్నీగా ఉంటుంది, మీతో చెప్తాను చూడండి, మీరు కూడా చాలా నవ్వుతారు. ఇంకా వెళ్ళాము, మొత్తం తోటలోకి వెళ్ళి మొత్తం కాయలు మాకు కావాల్సిన కాయలన్నీ పిరుక్కొని సంచికేసి మూట కట్టుకున్నాం. ఇంక వద్దామనే టైంలో అక్క వచ్చావా అన్నట్లు ఒక అన్న నడుచుకుంటూ వచ్చాడండి. ఆ అన్న ఎవరో కాదు, ఓనర్ అన్నే. ఇంకా మేము పెరిగిన కాయలు మమ్మల్ని చూసి ఇంకా పక్కన బర్ర ఉంటే తీసుకొని దమ్మ దమ్మ నాలుగు అందరినీ మోది పడేసినాడండి. మా అందరినీ కొట్టే టైంలో ఇంకొక పాప తెలివిగా వెళ్ళి చెట్ల కింద దాక్కునేసింది. ఇంకా చూడు ఎవరి దారి వాళ్ళే ఆ మామిడికాయలన్నీ అక్కడ పడేసి ఇంకా దడో దౌడు ఇంటికి వచ్చేసినాం. ఇంకా చూస్తే మా అందరికి కాళ్ళకి చేతులకి వాసిపోయాయండి. మమ్మల్ని కొట్టినారని కాదు కానీ ఆ పిల్లకి దెబ్బలు తగలలేదే అనే ఫీలింగ్ ఇంకా ఎక్కువ ఉందండి మాకైతే. ఇంకా చిన్నప్పుడు ఉంటుంది కదా అలా, ఇప్పుడైతే చాలా అది తలుచుకుంటేనే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అన్నట్లు మీ తోటలో కూడా దొంగతనానికి ఎవరైనా వచ్చారా? వచ్చింటే మీరు కూడా ఇలాగే కొట్టారా, లేకపోతే ఏమైనా నాలుగు కాయలు ఇచ్చి పంపించారా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టము. ఏం లేకోకుండా సంవత్సరానికి సరిపడే మామిడికాయలన్నీ ఒకే సీజన్లో కూర్చొని తినమనే తింటాను, అంత ఇష్టం. ఏ ఫ్రూట్స్ ఇష్టం లేదు, ఓన్లీ మామిడి పళ్ళు అంటే ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను. ఇంకా ఇంటికి కూడా చాలామంది మ్యాంగోస్ చెట్టు పీకి పంపించారండి, చాలా బాగున్నాయి టేస్టీగా. నేనే ఎక్కువ తినేసి ఉంటా అందరి మా ఇంట్లో అందరికంటే, ఎందుకంటే నాకు అంత ఇష్టం కాబట్టి. ఇంకా ఈ విషయానికి వస్తే మామిడిపండు పులిహోర ఇంకా చేయడం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఎంతమంది చేశారు ఈ సీజన్లో మ్యాంగో రైస్? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే 2 టైమ్స్ చేశానండి. సీజన్ కూడా అయిపోవచ్చింది కదా, ఎవరైనా
చేయని వాళ్ళు ఉంటే కానీ తొందరగా వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మ్యాంగోస్ తెచ్చుకొని మ్యాంగో రైస్ చేసేయండి. Thank you.